హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel Siri world. నేనైతే ఇప్పుడు కాకరకాయ కర్రీ వండుతున్నా, చూడండి చూపిస్తా. కాకరకాయలు అయితే కట్ చేసుకొని ఉప్పులేసి పిసికిన, అగో పిసికి వాటర్ వేసి అయితే కడిగి పెట్టిన, టమాటా కట్ చేసిన, ఉల్లిపాయలు ఇప్పుడైతే వండుతా చూడండి. గ్యాస్ అయితే వెలిగించుకొని కడాయి పెట్టిన. ఇదైతే వేడి కావాలి. వేడైనాక ఆయిల్ అయితే వేస్తున్నా 2 స్పూన్లు. ఆయిల్ అయితే వేడి కావాలి. వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు అయితే వేస్తున్నా. రెడ్గా అయితే అయినాయి. ఉల్లిపాయలు వేస్తున్నా. ఇవైతే మంచిగా గోలాలి. కరివేపాకు కలుపుకోవాలి కొంచెం. కాకరకాయలు వేసిన. కాకరకాయలు అయితే అన్నీ వేసుకున్నా. ఇంకైతే ఇవి మంచిగా కలుపుకోవాలి. రెడ్ కావాలి, గోలాలి మంచిగా. ఇట్లనే కలుపుతుండాలి. మూత అయితే పెట్టొద్దు. ఇంకా మూత పెడితే అయితే చేదు అవుతుంది. మాడకుండా అయితే ఇట్లనే కలుపుకోవాలి కొంచెం సేపు. కాకరకాయలు అయితే మంచిగా గోలినాయి చూడండి, రెడ్గా అయినాయి. ఇప్పుడైతే ఇలా ఉప్పు కారం కూడా వేసుకోవాలి. అల్లం ఉల్లిగడ్డ పేస్ట్ కొంచెం సగం స్పూన్ కలుపుకోవాలి. పచ్చివాసన పోయేటట్టు మొత్తం కలుపుకోవాలి. పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని అయితే మంచిగా కలుపుకోవాలి. కారం స్పూన్ సగం వేసుకుంటున్నా. మాదైతే తక్కువ కారం ఉంది, అందుకని ఎక్కువ వేస్తున్నా, కారం లేదు. ఉప్పు వేసుకుంటున్నా. వేసుకున్న తర్వాత అయితే మంచిగా కలపాలి కొంచెం.
ముక్కలకైతే మంచిగా పట్టియాలి కారం, ఉప్పు కారం అయితే మాడకుండా చూసుకోవాలి. ఇప్పుడైతే టమాటాలు వేసుకుంటున్నా. టమాటాలు వేసుకొని అయితే మంచిగా కలుపుకోవాలి. వాటర్ అయితే వేయొద్దు. నేనైతే ఇట్లనే చేస్తా కర్రీ అయితే. మూత అయితే పెట్టొద్దు అస్సలకే, చేదవుతుంది. ఇదైతే చేదు కాదు నేను వండింది అయితే. చూడండి కర్రీ మంచిగా మగ్గుతుంది. టమాటాలు వాటరే ఉంటాయి. ఇంకా మీ కొంచెం అయితే బెల్లం ముక్కేసుకుంటున్నా చేదు కాకుండా. ఇట్లనే కలుపుతూ ఉండాలి ఇంకా కొద్దిసేపు మాడనీయకుండా, అదే మగ్గిపోతుంది. కర్రీ అయితే రెడీ అయింది చూడండి, మంచిగా మగ్గింది. చూడండి ఇగో ఎంత సూపర్ అయింది. ఇప్పుడైతే కొత్తిమీర వేసుకుంటున్నా చూడండి. కర్రీ అయితే అయిపోయింది. ఇలానే చేస్తాను నేనైతే. మీరు ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Bye bye.